వద్దులే చెప్పు, వాళ్ళు ఇప్పుడు రారు, వాళ్ళు బాగా టైంకి వచ్చారు. యాడ ఎస్ఐకి ఇచ్చినాం, యాడ కావాలి నా లెక్క ఎస్ఐ 10,000 ఇచ్చినాం. వాడితే మేము విజయవాడ చీఫ్ గెస్ట్ పిలిచి మళ్ళీ లేడు, పోయినాడు. అసలు
శశీంద్రన్న హాయ్ అన్న.
హలో. ప్రదర్శనలో రెండవ జతగా అల్లాంటిపల్లి వీరభద్రస్వామి ఆశీస్సులతో తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువుకిందపల్లి గ్రామం, ఓల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత యొక్క చిరునామా.
ఏదో టైంలో వీళ్ళు
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి జత. తదుపరి జత వారు రెడీగా నిలబడి భావనశ్రీ గారు కదరగాని కొట్టాల గారు ఏం చేయకూడదు. ఆహా ఆహా ఆహా.
Midhun ongole Bulls అన్నా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలోనే కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి జత. తదుపరి జత వారు రెడీగా ఉండాలండి, ఆలస్యం చేయకూడదు. 32 కట్ట కట్ట. ఆహా.
తులసిగాడు రొంచకుంటే
దడిగి దడిగి.
పడుతుంది. కమిటీ వాళ్ళు ఊరికి ఆడితే ఆడినా గిత్తలు తీసుకుని వెళ్ళే నిలబడుకుంటే ఈయనే ఉండాలి.
తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 16 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
మాపినారు లోనాడు అంట.
ఆహా ఆహా. కెక్క కెక్క. డ్రాలో 4వ నంబర్ అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి పావనశ్రీ గారు, కాదరగాని కొటాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆడి బయలుదేరి రెడీగా రావాల.
ఇంకో పోగి ఆ పక్కకు.
లాగుతాను, ఇది ఆడొస్తాను పాపం. అది నిలుకొని నడుస్తాను, ఆ పరుగు ఏమైపోతుంది? నిలుకొని నడుస్తాను.
అల్లాటుపల్లి వీరభద్రస్వామి ఆశీస్సులతో తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువుకిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 12 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత ఆరవ రౌండ్లో. తదుపరి జత వారు బయలుదేరాలండి, ఆలస్యం చేయకూడదు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బి భావనాశ్రీ గారు, కాదరవాని కొట్టాల గ్రామం, కడప రూరల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాల. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు గుడిపాడు వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో 14 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా ఆహా! కెక్క కెక్క బయలుదేరాలనా? డ్రాల మూడవ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భావనాశ్రీ గారు, కాదురవారి వారి జత రావాలి, తొందరగా లేచేద్దు.
Mahesh, please pick up the call.
ఆహా, ఆహా. కేక, కేక, ఆ, ఆ, ఆ. ఏనా ఎద్దుల సారలోనా మూడో నంబరు? సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా, ఆహా. కేక, కేక, ఆ, ఆ, ఆ. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
హలో, చెప్పు జాకీర్. సిగ్నల్ ఉంటున్నావు నాకు సంగీరా.
కట్ట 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 30,000 రూపాయల కట్ట కట్ట.
ఆ?
ఈ యొక్క కార్యక్రమాన్ని మీ బంధుమిత్రులు కానీ మీ స్నేహితులు కానీ బయట విదేశాల్లో ఎక్కడ ఉన్నా, ఇంట్లో బెడ్రూమ్ లో ఉన్నా కానీ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చు.
సరే సరే.
యూట్యూబ్ లోకి వెళ్ళి Midhun ongole Bulls అని టైప్ చేయండి. ఈ యొక్క బండలాగుడు పోటీలన్నింటినీ కూడా యూట్యూబ్ లో ప్రత్యక్ష ప్రసారంలో తిలకించవచ్చండి. ఈ రోజు రాత్రి భారీగా ఆర్కెస్ట్రా నెల్లూరు వారు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క రైతు సంబరాలకు ఆ యొక్క రాతిదూలమును శాశ్వత విరాళంగా ఇచ్చినటువంటి దాత కీర్తిశేషులు బసిరెడ్డి ఓబుల్రెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు చంద్రబాబు రెడ్డి, నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ యొక్క రాతిదూలమును శాశ్వత విరాళంగా ఇవ్వడం జరిగిందండి. ఈ యొక్క రైతు సంబరాలకు డ్రాలో మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు కాదరగారి కొడల వారి జత రెడీ అవ్వాలండి. హెవీ హెవీ కాంపిటీషన్ జతండి. మంచి కాంపిటీషన్ అనే కాంపిటీషన్ జత.
సమయం 1 నిమిషం ఉన్నది. సమయం ఆఖరి నిమిషం. కర్రమా 50 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 15 సెకండ్లు. 10 సెకండ్లు. అల్లాటపల్లి వీరభద్రస్వామి ఆశీస్సులతో తుమ్మలూరు దిలీప్ కుమార్ రెడ్డి గారు, చెరువు కిందపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి 2501 అడుగు 6 అంగుళాలు, అనగా 10 రౌండ్లు తిరిగి 1 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి యొక్క రైతు సంబరాలకు మొదటి బహుమతిగా 30,000 రూపాయలు విరాళంగా ఇచ్చినటువంటి.